నమస్కారం, welcome to BNN news.
Vanasthalipuram ATF క్వార్టర్స్లో ప్రతి ఏటా కూడా శ్రీకృష్ణ జన్మదిన జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో యువకులైనటువంటి మరి రాజేష్ యాదవ్, తమ్ముడు టోనీ గారి ఆధ్వర్యంలో మరి వారి మిత్ర బృందం అంతా కలిసి కూడా కాలనీ వాసుల సహకారంతో మరి పెద్ద ఎత్తున కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు మరి ఏటీఎఫ్ కాలనీ జరుపుకోవడం అది వనస్థలిపురానికే శుభపరిణామం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి యువకులు ముందుకొచ్చి మరి భక్తి భావన యువకుల్లో పెంపొందించే విధంగా మరి కృష్ణ భగవానుని జన్మదినం ఇంత పెద్ద ఎత్తున యువకులు, చిన్నారులు, మహిళల సమక్షంలో మరి ఎంతో ఉత్సాహంతో కూడా ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు యువకుల్లో చేయడం వల్ల మనకు, మన సమాజానికి, మన కాలనీకి ఎంతో శుభం చేకూరుతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమి దిగ్విజయంగా ప్రతి ఏటా, ఇది 7వ సంవత్సరం, ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. నిర్వాహకులు రాజేష్ యాదవ్ మరియు టోనీ గారు. వారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహిస్తున్నందుకు ఈ కాలనీ అధ్యక్షులుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జన్మాష్టమి శుభ సందర్భ మా కాలనీ పెద్దలు అందరి
గట్టిగా.
కాలనీ పెద్దలు అందరి సమక్షంలో సత్యనారాయణ యాదవ్, రాజేష్ యాదవ్, టోనీ, వీళ్ళ మిత్ర బృందంతో ఎప్పుడూ సంతోషంగా జరుపుకుంటున్నాం. మా కాలనీ పెద్దల సహకారం అందరికీ బాగుండాలని.
ఓకే.
సంవత్సరం కూడా ఈ విధంగానే ప్రతిసారి కూడా ఇక్కడ వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరగబడుతుంది. టోనీ అండ్ రాజేష్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉత్సవ కార్యక్రమం జరపబడుతుంది. ఎందుకంటే జ్ఞాపకార్థం మన భవిష్యత్తుకు, మన భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు ఎట్లా ఎన్న తిన్నాడు, ఎట్లా పాలు తాగి ఉందని అందరూ మర్చిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మనం ఆ జ్ఞాపకార్థం గురించి శ్రీకృష్ణ అష్టమి నాడు ఈరోజు ఉత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. చాలా బ్రహ్మాండంగా జరిపిన ఈ మిత్ర బృందానికి, రాజేష్ యాదవ్, టోనీ వాళ్ళకు మా కాలనీ తరపుకెళ్ళి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.